హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంట్లో పిల్లలందరూ చాలా బోరింగ్గా, ఇంకా లేచిన దగ్గర నుంచి లేజీగా, ఇంకా టీవీ చూస్తా, ఫోన్లో చూసుకుంటా ఇలా కాలక్షేపం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకు ఉండేది మా అంటే ఒక 20 డేస్ మాత్రమే ఉంటాయి ఈ హాలిడేస్. ఈ హాలిడేస్లో కూడా వాళ్ళకి బోరు కొట్టకుండా ఉండాలంటే వాళ్ళకి అసలు ముందు ఏమి ఇష్టమో, ఏవంటే ఇష్టం లేవో అలాంటివి అయితే తెలుసుకోండి. పిల్లలకి ఎక్కువ టీవీ చూడటము, ఫోన్లు ఇవ్వటము అలాంటివి మాత్రం అలవాటు చేయకండి. వాళ్ళు అసలు ఎలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ పెడతారో వాళ్ళ దగ్గర కూర్చొని కొంచెం సేపు మాట్లాడటానికి ట్రై చేయాలండి. ఇంకా మనం కూడా పనుల్లో బిజీ అవ్వకుండా ఈ ఉన్న హాలిడేస్లోనే అసలు పిల్లల అభిప్రాయము ఎలా ఉంటుంది అనేది మనం కొంచెం పిల్లలకి దగ్గర అవటానికైతే చూడాలి. ఎప్పుడు మన ఇష్టాలు మన అభిప్రాయాలే కదండి, వాళ్ళకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, అవి ఏంటివి అసలు వాళ్ళు వేటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, వాళ్ళకి అసలు ఏవంటే ఎక్కువ ఇష్టం, ఇలాంటివి కూడా తెలుసుకున్నాం అనుకోండి, వాళ్ళతోటి మనం కొంచెం దగ్గర అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడు మన ఇష్టాలే కాదండి, వాళ్ళ ఇష్టాలు కూడా తెలుసుకొని వాళ్ళకి నచ్చినట్లు కూడా ఉంటా ఉండాలండి. అప్పుడప్పుడు వాళ్ళకు నచ్చినట్టు మనం ఫ్రీగా వదిలేసామనుకోండి, రేపు మనం చెప్పిన మాటలు కూడా వినే అవకాశం ఉంటుందండి. మనకు నచ్చినట్లు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ ఫోర్స్ అయితే చేయకూడదండి పిల్లల్ని. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఇలా డ్రాయింగ్ అయితే వేస్తూ ఉందండి. చాలా బాగా వేస్తుంది. ఇంత బాగా వేస్తుందని నాకైతే తెలియదండి, నిజంగా చెప్తున్నాను. ఒకసారి ఇలా కూర్చొని వేసుకుంటా ఉంది. ఈ హాలిడేస్లో రోజు ఈవినింగ్ టైము ఏదో ఒక డ్రాయింగ్ అయితే చేస్తుంది. నేను ఏదో చేస్తుందిలే అని పెద్ద పట్టించుకోలేదు, కానీ ఒక్కసారి మా అమ్మాయి వేసిన డ్రాయింగ్స్ అన్నీ చూస్తూ ఉంటే నాకైతే మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఇవన్నీ ఎప్పుడు వేసిందో కూడా నాకు తెలియదు నిజంగా. పిల్లలకి ఇలా ఇంట్రెస్ట్లు ఉంటాయి కదా అని అనిపించిందండి. అప్పుడు అనిపించింది. అసలు ఒక్కరోజు కూడా ఇదిగో అమ్మ ఈ బొమ్మ వేసానని మాత్రం మా అమ్మాయి అయితే షేర్ చేయలేదండి. నేను క్యాజువల్గా మామూలుగా చూస్తూ ఉంటే డ్రాయింగ్ వేస్తూ ఉంది, నేను పెద్ద పట్టించుకోలేదన్నమాట. ఒకరోజు దగ్గర కూర్చొని చూస్తే అప్పుడు చూపిస్తుందండి ఇవన్నీ నాకు మా పాప, ఇవో ఇవన్నీ నేనే వేసానమ్మా అని. అంటే ఫోనుల్లో వస్తూ ఉంటాయి కదండి ఏవో ఒక పిక్స్ అయితే, అవి చూసే వేసిందిలేండి. అవి చూసి వేసినా కూడా ఇంత టాలెంట్ ఉందా అనిపించిందండి నాకైతే. నిజంగా చాలా బాగా వేసిందండి మా పాప. అందుకనే చెప్తున్నాను, మీ పిల్లలకు కూడా ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో ఒక్కసారి మీరు కూడా గమనిస్తూ ఉండండి పిల్లల్ని.
అసలు నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వెమ్మటే వాళ్ళ అమ్మమ్మకి వీడియో కాల్ చేసి ఇవన్నీ చూపిస్తే వాళ్ళ అమ్మమ్మ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. చూడండి ఎంత బాగున్నాయో ఈ బొమ్మలన్నీ అయితే. నేను అసలు ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. ఇవన్నీ ఎప్పుడు వేసిందో కూడా నాకైతే తెలీదు. చాలా బాగా వేసిందండి మా అమ్మాయి. ఇగోండి ఇవన్నీ తనే వేసింది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు ఎవరైనా సరే నచ్చినట్లు ఉంటే ఒక్క చిన్న కామెంట్ పెట్టినా మా అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిగోండి ఫస్ట్ ఒక ఇంట్లో ఒక చాట అనేది ఉందండి మా ఇంట్లో, అది వేస్ట్గా పడి ఉంది. ఆ చాట మీద నేను ఏదో ఒక డ్రాయింగ్ అయితే వేసి పెట్టమన్నాను. ఆ పిక్స్ అన్నీ చూసిన తర్వాత అప్పుడు మా అమ్మాయి ఇలా అయితే వేసి ఇచ్చిందండి నాకు. నాకు ఇలాంటి ఇల్లులు ఇలా వాతావరణం అంటే చాలా ఇష్టం, తనకు తెలుసు. నేను చాట మీద డ్రాయింగ్ వేయమంటే ఏదో ఒకటి వేసేద్దాంలే అనుకోకుండా నాకు నచ్చింది వేసి ఇచ్చింది చూడండి మా అమ్మాయి. దానికోసం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు ఎలా అయితే ఇష్టము, నేను ఎలా ఇష్టపడతాను అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మరీ ఇలా అయితే వేసి ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా వేసిందండి మా అమ్మాయి అయితే. నా మైండ్ సెట్కు తగినట్లు మా అమ్మాయి అయితే ఇలా వేసి ఇచ్చిందండి. తనకి నా గురించి కూడా ఇలా తెలుసు అని చెప్పి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా చాలా బాగా వేసిందండి డ్రాయింగ్. ఒక చాట మీద ఇలా అయితే కలర్స్ తోటి వేసింది, చాలా బాగుందండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటా.